వందేళ్ళ ఆరోగ్యం కోసం ఈ ఆయుర్వేద చిట్కాలు పాటించండి శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం చాలామంది రకరకాల చిట్కాలు వాడుతూ ఉంటారు ఆరోగ్యం విషయంలో ప్రతి ఒక్కరూ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రోజులలో ఏదైనా అనారోగ్య సమస్య వస్తే లక్షలలో ఖర్చు అవుతుంది కాబట్టి మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మనం వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు హోమ్ రెమెడీస్తోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు మన జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మనకు ఉపయోగపడే కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ఆయుర్వేదం ప్రకారం ధనియాలలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి ధనియాలను రోజు తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతాయి అలాగే రోజు ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది జుట్టు బాగా పెరుగుతుంది సిరోజాలు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి ధనియాలల్లో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి ఫైబర్ పుష్కలంగా ఉంటుంది ఇది లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది అలాగే ధనియాలల్లో ఉండే సమ్మేళనాలు జీర్ణశక్తిని పెంచుతాయి గ్యాస్ యాసిడిటీ సమస్యలను తగ్గిస్తాయి బెల్లల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక బెల్లం ముక్క తింటే చాలా మంచిది రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు రోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది స్త్రీలు పీరియడ్స్ వచ్చే ముందు బెల్లం ముక్కను తింటే మంచిది మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని రోజు తాగుతూ ఉంటే శరీరంలో ఉన్న చెడు కొవ్వు తగ్గిపోతుంది ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది దీనివల్ల శరీరంలో చెడు కొలుష్ట్రాలు పెరగకుండా అడ్డుకుంటుంది షుగర్ వ్యాధితో బాధపడేవారు మెంతులను సక్రమంగా వినియోగిస్తే కొన్ని రోజులలోనే మధుమేహం కంట్రోల్లో ఉంటుంది డెలివరీ అయిన మహిళలలో పాల ఉత్పత్తిని పెంచడంలో మెంతులు బాగా ఉపయోగపడతాయి ఆరోగ్యానికి అవసరమయ్యే ఎన్నో ప్రత్యేక గుణాలు వెల్లుల్లిలో ఉన్నాయి ఈ వెల్లుల్లిని రోజు ఆహారంలో చేర్చుకుంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులోని పురుగులు నశిస్తాయి ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లు రెమ్మలు తింటే శరీరంలోని కొవ్వు కరిగి బరువు తగ్గుతారు వెల్లిలో ఉండే బూస్టింగ్ లెవెల్స్ క్యాలరీలను స్పీడ్గా బర్న్ చేయడంలో సహాయపడతాయి వెల్లి గుండె సంబంధించిన సమస్యల్ని దూరం చేస్తుంది అలాగే హైబీపీ ఉన్నవారు వెల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది లవంగాలలో విటమిన్ సి ఉంటుంది ఇది శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది భోజనం చేసిన గంట తర్వాత లవంగం తినడం వల్ల ఏసిడిటీ మలబద్ధకం నుంచి ఉపశమనం లభిస్తుంది డయాబెటీస్తో వారికి లవంగాలు బాగా ఉపయోగపడతాయి ఇవి శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయని వైద్యులు చెప్తున్నారు లవంగాలలో ఉండే విటమిన్ సి మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది రెగ్యులర్గా లవంగాలను వాడడం వల్ల ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి నొప్పులతో బాధపడేవారు రెగ్యులర్గా లవంగాల వల్ల నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది అలాగే అల్లం వల్ల మీ శరీరంలో జీర్ణశక్తి పెరుగుతుంది కండరాల నొప్పులు తగ్గుతాయి ఉదయాన్నే టీలో అల్లం కలుపుకొని తాగితే అనారోగ్య సమస్యలు రావు అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది మధుమోహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి నొప్పులు తగ్గించడంలో అల్లం బాగా ఉపయోగపడుతుంది యాలకలలో పొటాషియం మెగ్నీషియం విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి ఇది శరీర కొవ్వును కరిగిస్తుంది ఇందులో ఉండే ఫైబర్ బరువును నియంత్రిస్తుంది ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు వేడి నీటితో రెండు యాలకలు వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది ఇది మీ శరీర బరువును అదుపులో ఉంచడానికి ఎంతో సహాయపడుతుంది జీలకర్రలో ఐరన్ ఫైబర్లు అధికంగా ఉంటాయి అందువల్ల జీలకర్ర నీటిని తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది జీలకర్ర నీటిని తాగడం వల్ల యాసిడిటీ గ్యాస్ అజీర్ణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది జీలకర్రలో పొటాషియం అధికంగా ఉంటుంది కాబట్టి ఇది హైబీపీని తగ్గిస్తుంది అలాగే రోజు ఒక క్యారెట్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది క్యారెట్లో బీటా కెరోటిన్ ఉంటుంది ఇది మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత విటమిన్ ఏగా మారుతుంది విటమిన్ ఏ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కంటి చూపును మెరుగుపరచడంలో ఏ చీకటిని తగ్గించడంలో కంటి సమస్యలు రాకుండా చేయడంలో క్యారెట్ మనకు ఎంతగానో సహాయపడతాయి రోజు ఒక క్యారెట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి మన చర్మంపై ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్ బాగా ఉపయోగపడతాయి క్యారెట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది మలబద్ధక సమస్యతో బాధపడేవారు క్యారెట్ను తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఐకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్